శ్రీ VNR న్యూస్కి స్వాగతం. అంతర పంటలు సాగు లాభదాయకం. అంతర పంటలు సాగు లాభదాయకమని పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా రొంపిచెర్లలో బుధవారం రైతులకు 80% రాయితీపై ఉలువలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చల్లా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అందుబాటులో ఉంటూ గ్రామాలలో పర్యటించి ఏ సీజన్లో ఏ పంటలు వేయాలి, ఎలాంటి ఎరువులు ఉపయోగించాలి అనే వాటిపై రైతులకు అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటు వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సారించి రైతులకు విత్తనాలు, బిందు సేద్యం పరికరాలు, ఎరువులు సబ్సిడీపై పంపిణీ చేస్తున్న ముఖ్యమంత్రికి రైతుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ రఘునాథ్ రెడ్డి, మండల సీనియర్ నాయకులు రవి నాయుడు, రొంపిచెర్ల సర్పంచ్ ఇబ్రహీం ఖాన్, మండల ప్రధాన కార్యదర్శి Nukala Nagarjuna, Imran Khan, single window director Surendra, Tulasiram, Gudur Haribabu, అధికారులు, రైతులు పాల్గొన్నారు.